ధనస్సు రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చిందో వీడియోని చివరి వరకు చూస్తేనే అర్థమవుతుందండి. వీడియోని మధ్యలో స్కిప్ చేసి చూస్తే మీకు ఎందుకు ఈ వీడియో అంటే 19, 20 తారీఖుల్లో ఏం జరగబోతుంది, ఏ నష్టం అనేది రాబోతుంది, ఏ శత్రువు మిమ్మల్ని పట్టి పీడిస్తున్నాడు, ఇదంతా కూడా మీరు తెలుసుకుంటే ముందు జాగ్రత్తగా వారి నుంచి అంటే వారి వల్ల వచ్చే ప్రమాదం నుంచి బయటపడవచ్చు అనమాట. ఇక అదృష్టం అనేది ఏ విధంగా కలిసి రాబోతుందో కూడా పూర్తిగా మీరు తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి ధనస్సు రాశి వారు ఎవరైనా కానీ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం కనుక ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది ధనస్సు రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. ధనస్సు రాశి వారు చాలా అంటే చాలా మంచివారండి. వీరి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే కనుక అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారనమాట. ఎప్పుడైనా కానీ కుటుంబం కోసం ఎంత త్యాగమైనా చేస్తూ ఉంటారు. వీరి స్వార్థం, వీరి సుఖం ఏ రోజు కూడా చూసుకోరనమాట. వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వారు కూడా చాలా అంటే చాలా అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే లైఫ్ పార్ట్నర్ అంటే వీరికి పంచ ప్రాణాలు ఉంటాయన్నమాట. ఏదైనా కానీ మొదటి వాల్యూ అనేది వారికే ఇస్తారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక లైఫ్ పార్ట్నర్ని ఎంత ప్రేమగా చూసుకుంటారో తల్లిదండ్రులని కానీ లేదా తమ బిడ్డల్ని కానీ అంతే ప్రాణంగా చూసుకుంటారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ధనస్సు రాశి వారు ఎప్పుడైనా కానీ నలుగురిలోకి వెళ్ళినప్పుడు కొంచెం భయపడతారు అని చెప్పి చెప్పుకోవచ్చు. భయం అంటే ఇక్కడ ఏదో రకమైన భయం కాదు, కొంచెం మొహమాటంగా, కొంచెం సిగ్గుగా, కొంచెం బెరుకుతనాన్ని అనేది చూపిస్తూ ఉంటారనమాట. అదొక్కటి తగ్గించుకుంటే అంటే కొంచెం మానసికమైన ధైర్యాన్ని పెంచుకుంటే వీరికి ఇకపై ఏ లోటు ఉండదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. గతంతో పోల్చుకుంటే ధనస్సు రాశి వారికి ధనానికి దిగులుండదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ధనస్సు రాశి వారు ఎక్కడైనా ఏదైనా నష్టం అనేది వీరికి ఎక్కడన్నా ఏ మూలన్నా జరుగుతుంది అంటే దానికి కారణం వారి వారే. అంటే ఇక్కడ అర్థం ఏంటి అంటే కనుక నా అనుకున్న వారు ఎవరినైతే గట్టిగా నమ్ముతారో, నా వాళ్ళే వీరు, నా మనుషులే వీరు అని చెప్పి ఎవరినైతే గట్టిగా అంటే నా మనుషులు అని అనుకుంటూ ఉంటారో వారి వల్లే ఎక్కువగా మోసపోతూ ఉంటారనమాట. ఇప్పటి రోజులు ఏ విధంగా ఉన్నాయి అంటే కనుక అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని చెప్పి మీకులాగా కొంతమంది ఆలోచిస్తారండి. కానీ ఎక్కువ మంది స్వార్థంతో, ఈర్ష్యతోటి, కుళ్ళుతోటి నిండిపోయిన ప్రజల మధ్యలో మనం బ్రతుకుతూ ఉన్నాం. కాబట్టి మీకులాగా అందరూ ఆలోచిస్తారు అని చెప్పి అనుకోవద్దనమాట. ఇక ధనస్సు రాశి వారు చాలా సైలెంట్గా ఉంటారు. అంటే సైలెంట్గా ఉన్నారు కదా, తెలివి లేనోళ్ళు పిచ్చోళ్ళు అని చెప్పి అనుకుంటే పొరపాటే. ధనస్సు రాశి వారు చాలా తెలివైన వారనమాట. వారికి కావలసిన పని వచ్చినప్పుడు తప్ప మిగతా టైంలో సైలెంట్గా ఉంటారు. ఎక్కడ నెగ్గాలో అక్కడ నెగ్గుతారు, ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గుతారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరికి భగవంతుని ఆశీర్వాదం అనేది ఎక్కువగా ఉండడం వల్ల వీరికి జీవితాంతం కూడా డబ్బుకు దిగులుండదు. చేమల్లాగా ఒకరి కింద చెయ్యి చాపి అడిగే పరిస్థితి రాదు. అన్నపూర్ణాదేవి ఆశీస్సులు అనేవి ఎక్కువగా ఉండడం వల్ల వీరికి ధాన్యానికి దిగులుండదు. బ్రతికినంత కాలం కూడా వీరికి కడుపుకి ఒక ముద్దకైతే ఎప్పుడూ కూడా దిగులుండదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ధనస్సు రాశి వారికి అవమానించిన వారు సైతం పొగడ్తలు అనేది పొగిడించుకునే రోజైతే రానే వచ్చిందండి. ఎవరైతే నువ్వు దేనికి పనికిరావు, నువ్వెందుకు పనికిరావు, నువ్వు వేస్ట్, నీ వల్ల ఏం ఉపయోగం లేదు అని అంతకుముందు ఎవరైతే మిమ్మల్ని తిట్టారో, మిమ్మల్ని అంటే కొంచెం హీనంగా చులకనగా చూశారో వారు కూడా ఇవాల్టి రోజున మిమ్మల్ని మెచ్చుకునే స్టేజ్కి అయితే మీరు ఎదిగారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా మీరు తీసుకునే నిర్ణయాలు ఏవైనా కానీ 1కి 10 సార్లు ఆలోచించి తీసుకోండి. ధనుసు రాశి వారు ఏదైనా కానీ ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు మీ స్వతహాగా మీరు నిర్ణయం తీసుకోకుండా మీరు కుటుంబంతో కలిసి మాట్లాడుకొని, కుటుంబంతో నిర్ణయం తీసుకొని, కుటుంబంతో పార్ట్నర్తో సంప్రదించి అది ఓకే అందరికీ అనుకున్నప్పుడు దాని గురించి మీరు స్టెప్ వేయండి. ఎందుకంటే కనుక ఇప్పుడు కొంచెం మీరు తీసుకునే నిర్ణయం అనేది కొంచెం రాంగ్ అయ్యే సూచనలు అయితే మీ గోచారం అయితే చూపిస్తూ ఉందండి. కాబట్టి ఏదన్నా ముఖ్యమైన డబ్బుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం కొంచెం ఇంట్లో సంప్రదించి తీసుకోండి. ఇది ఒక్కటి గుర్తుంచుకోండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు. మీ యొక్క పర్సనల్ విషయాలు ఎవరికి కూడా షేర్ చేయకుండా ఉంటేనే మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ధనస్సు రాశి వారికి దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉండడం వల్ల సంఘంలో వీరికి ఒక మంచి గుర్తింపు ఉంటుంది. వీరికి సంతాన భాగ్యం కూడా కలిగి, అంటే ఎవరికైతే ఇప్పటి వరకు ధనస్సు రాశి వారికి సంతానం లేదో వారికి సంతాన భాగ్యం కలిగే యోగం కూడా కనిపిస్తూ ఉందండి. కాబట్టి ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో కొంచెం సంతానం కోసం ఎదురు చూసేవారు గట్టి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీకు సంతాన యోగం కలిగే భాగ్యం అయితే కనిపిస్తూ ఉందండి. ఇక కాకపోతే జీవితంలో మీకున్న మంచి స్థితికి అంటే మీకున్న మంచి మనస్తత్వానికి మీకు కోపం కూడా ఎక్కువ అనమాట. ఎందుకంటే సహజంగా అందరూ కూడా ఒప్పుకోలేని నిజం ఏంటి అంటే కనుక ఎవరికైతే మంచి మనసు ఉంటుందో, ఎవరికైతే కల్లా కపటం లేని అమాయకమైన మంచి మనసు, చిన్నపిల్లల మనస్తత్వం ఉంటుందో వారికి యాక్చువల్గా కోపం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ధనస్సు రాశి వారికి కూడా కొంచెం కోపం ఎక్కువ. అంటే అది పదే పదే కోపం రాదు, ఎప్పుడో ఒక సీరియస్ మ్యాటర్ దగ్గర కోపం వస్తుందన్నమాట. కాబట్టి కొంచెం ధనస్సు రాశి వారు ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటే మిగతా అంతా కూడా మీకు బాగానే ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక అంతేకాకుండా ధనస్సు రాశి వారికి ఎవరైనా కానీ తప్పు చేసి మేము ఈ తప్పు చేశాము, మమ్మల్ని క్షమించండి అని చెప్పి వారి దగ్గరికి వచ్చి అడిగితే కల్లా కపటం లేకుండా బోలా శంకరుడు అంటారు చూస్తారా, అలా వెంటనే వారిని క్షమించేస్తారనమాట. వీరికి ఒక్కొక్కసారి ఖచ్చితంగా ఏదైనా కానీ అని చెప్పి ఎవరినైతే అనుకుంటారో వారి పట్ల చాలా చాలా సీరియస్గా వాళ్ళంటే వాళ్ళు వీరి దగ్గరికి వచ్చి మాకు ఈ సహాయం కావాలి అంటే అంతకుముందు వారు ఏదన్నా తప్పు చేసినా సరే అవన్నీ ఏవి కూడా మనసులో పెట్టుకోకుండా చాలా చాలా ఈజీగా వారికి, అంటే కొంతమంది ఏంటంటే ఏదైనా కానీ మనసులో పెట్టుకుంటారా, అప్పుడు వాళ్ళు మాకు సహాయం చేశారా, ఇప్పుడు మేము వారికి సహాయం చేయడానికి ఇలా ఆలోచిస్తూ ఉంటారు. కానీ వీరు మాత్రం అలా ఆలోచించరు. అంతకుముందు వారి వల్ల వీరు నష్టపోయినా కానీ ఇప్పుడు మాత్రం వీరు ఖచ్చితంగా వారికి సహాయం చేయడానికి ముందు వెనక ఆలోచించరనమాట, వెంటనే సహాయం చేసేస్తారనమాట. ఇక వీరికి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా ఇప్పటి నుంచి ముఖ్యంగా ఈ ఉగాది వస్తుంది కదా, ఈ కొత్త సంవత్సరం విశ్వవాసునామ సంవత్సరం వస్తుంది కదా, ఈ ఉగాది తర్వాత నుంచి వీరికి ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా పోతాయన్నమాట. ఇక ఉద్యోగంలో అంటే గతంలో ఆగిపోయిన ధనం కూడా తిరిగి వస్తుందన్నమాట. అంటే ఎవరికైనా డబ్బు ఇచ్చి వాళ్ళు తిరిగి ఇవ్వక మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా కానీ వారంతటికి వారే స్వయంగా వచ్చి మీకు డబ్బు ఇవ్వడము, మీకు ఏదన్నా రుణాలున్నా అంటే మీకు ఏమైనా అప్పులున్నా కూడా ఆ అప్పులన్నీ పూర్తిగా తీరిపోవడం ఇవన్నీ కూడా జరుగుతాయన్నమాట. ఇక సంతానానికి సంబంధించిన విషయంలో కొంచెం అంటే పిల్లలు కష్టపడాలి, పిల్లలకి మంచి చెడు తేడా తెలియాలి అని చెప్పి ఇటువంటి నిర్ణయం తీసుకొని పిల్లలకి మంచి చెడు మధ్య తేడా, పిల్లలకి కష్టం సుఖం మధ్య తేడా ఇవన్నీ కూడా పిల్లలకి ఖచ్చితంగా తెలియాలి అని చెప్పి ఎక్కువగా భావిస్తూ ఉంటారు. దానికి తగ్గట్లుగానే పిల్లలతో నడుచుకుంటారు. ఇది నిజంగా ఉత్తమమైనదనమాట. ఇక ఏదన్నా ఒక పని చేసేటప్పుడు కానీ, ముఖ్యంగా ఎవరికైనా కానీ ఏదన్నా కానీ సహాయపడుతున్న సమయంలో కానీ, లేదా ఎవరికైనా పెట్టుబడి పెడుతున్న సమయంలో కానీ, కొత్త బిజినెస్లు స్టార్ట్ చేస్తున్న సమయంలో కానీ ముఖ్యంగా మీరు అమ్మవారికి పూజ చేసుకొని ఆ పనిని స్టార్ట్ చేయండి. మీకు దానివల్ల శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అందులో మీకు సక్సెస్ అనేది వస్తుందన్నమాట. ఇక ప్రతి నిత్యం కూడా మీరు ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని జపించండి. దీనివల్ల కూడా మీకు మంచి జరుగుతుంది. అంతేకాకుండా ఒకవేళ మీకు అమ్మవారికి పూజ చేయించడం ఇవన్నీ కూడా కుదరకపోతే కనుక గోమాతకు సేవ చేసుకోండి. అంటే గోమాతకి కాళ్ళకి పసుపు రాసి అంటే గోమాత పూజ చేసుకోవడం, గోపూజ చేసుకోవడం. ఎందుకంటే గోమాతలో మనకి 33 కోట్ల మంది దేవతలు ఉంటారు. మనం ఒక్క గోమాతకి పూజ చేసుకోవడం వల్ల మనకి అందరి అంటే 33 కోట్ల దేవతల యొక్క ఆశీర్వాద ఫలం అనేది మనకు దక్కుతుందనమాట. ఈ పూజ ఏ విధంగా చేయాలి అంటే కనుక ఒకరోజు మనం గోశాలకు వెళ్ళి, అంటే ధనస్సు రాశి వారు గోశాలకు వెళ్ళి, ముఖ్యంగా ఏదైనా పనులు స్టార్ట్ చేసేటప్పుడు, ఇంట్లో ఏదైనా శుభకార్యం చేసేటప్పుడు కానీ, లేదా ముఖ్యమైన మీరు బిజినెస్ పనులు కానీ, వ్యాపారానికి సంబంధించి కానీ, పిల్లల చదువుకు సంబంధించి కానీ ఏదైనా ముఖ్యమైన కార్యాలు ఇది ఇంపార్టెంట్వి మా లైఫ్లో అని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా, అటువంటి పనులు చేసేటప్పుడు గోశాలకు వెళ్ళి చక్కగా గోమాత కాళ్ళకి పసుపు రాసి, నుదుటిన పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం, గోమాతకి ఇష్టమైన పచ్చిగడ్డి గోశాలలో మనకి అమ్ముతూ ఉంటారు, క్యారెట్, బీట్రూటు, టమాటా, ఉలవలు నానపెట్టి బెల్లంతో కలిపి పెట్టడం, పెసలు నానపెట్టి బెల్లంతో కలిపి పెట్టడం, ఇటువంటివన్నీ కూడా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ఆ గోమాత యొక్క ఆశీర్వచనాలు అనేవి మనకు అందుతాయన్నమాట. దీనివల్ల ఏమవుతుంది అంటే కనుక మీరు ఏ పని చేసినా కూడా ఆ పనిలో మీకు మంచి విశేషమైన లాభం అనేది కలుగుతుంది. ఆ పని శుభప్రదంగా ముగుస్తుందన్నమాట. ఇక మీకు ఈ నెలలో చాలా ప్రయాణాలు అంటే చాలా అంటే చాలా కాదులే, ఒక 2-3 ప్రయాణాలు తగిలే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ధనస్సు రాశి వారి యొక్క విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, అంటే తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలకి ఇప్పుడు కాంపిటీషన్ ఎగ్జామ్స్ అంటే 10th, inter, ఇంకా వచ్చేసేసి మిగతా వాటిట్లో ఎగ్జామ్స్ రాసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలకి కూడా మంచి మార్కులతో ఉత్తీర్ణత అయ్యే ఛాన్సులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు సంతానం కోసం ఆ చదువుకి సంబంధించి ఏ మాత్రం కూడా దిగులు పడాల్సిన అవసరమే లేదండి. పిల్లలు మంచిగా పరీక్షలలో ఉత్తీర్ణతతో మంచి మార్కులతో పాస్ అవుతారనమాట. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులకు కూడా ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంతో చాలా సంతోషంగా గడిపే యోగ కాలం అయితే మీకు నడుస్తూ ఉందన్నమాట. ఇక ధనస్సు రాశి వారికి 19, 20 తారీఖులలో ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. 19వ తారీఖు వచ్చేసేసి మీరు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు వర్క్ టెన్షన్లో బిజీగా ఉంటారనమాట. ఆ వర్క్కి సంబంధించిన పని కూడా మీకు సక్రమంగా సవ్యంగా ముగుస్తుంది. ఈరోజు మీకు ఎటువంటి ప్రయాణాలు అయితే తగలవండి. ఇంకా అంతేకాకుండా కుటుంబానికి సంబంధించి భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. ఇంకా వచ్చేసి సంతాన పరంగా బాగుంటుంది, విద్యార్థుల పరంగా బాగుంటుంది, రియల్ ఎస్టేట్ రంగంలో, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా చాలా బాగుంటుంది, లవర్స్కి కూడా చాలా బాగుంటుంది. ఈరోజు అంతా కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు అనేవి కలగవండి. హ్యాపీగా ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది. సక్రమంగా రోజైతే గడిచిపోతుంది అనమాట. ఇక 20వ తారీఖు వచ్చేసేసి ఈరోజు కూడా ఉదయం నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు మీ యొక్క వర్క్, మీ యొక్క వృత్తికి సంబంధించిన చిన్నదైనా పెద్దదైనా బిజినెస్కి సంబంధించినవి ఏవైనా కానీ ఆ వర్క్లో ఉంటారు. ఆ వర్క్ కూడా ఖచ్చితంగా ముగుస్తుంది. కాకపోతే ఈ వర్క్ మధ్యలో కొన్ని చిన్న చిన్న ఆటంకాలు, చిన్న చిన్న తలనొప్పులు అనేవి వస్తాయన్నమాట. వాటి వల్ల కొంచెం చిరాకు, కోపం అనేది మీకు వస్తుంది. ఒక ఫోన్ కాల్ మీ యొక్క చిరాకుని, కోపాన్ని అంతటిని కూడా తీసివేస్తుందండి. ఆ ఒక్క ఫోన్ కాల్తో మీరు చాలా సంతోషపడిపోతారు. మీకు ఇష్టమైన వ్యక్తి దగ్గర నుంచి ఫోన్ కాల్ అయితే వస్తుందన్నమాట. ఇక అంతేకాకుండా కుటుంబ పరంగా చాలా బాగుంటుంది, సంతాన పరంగా చాలా బాగుంటుంది.
రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా బాగుంటుందండి. సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా చాలా బాగుంటుంది. ఈ రోజు కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మీకు ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది. చిన్న చిన్న బిజినెస్లు చేసే వారికి కూడా బాగుంటుంది. ఉద్యోగాల దగ్గర కూడా చాలా బాగుంటుంది. పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగానే ఉంటాయి. ఈ ఒక్క మంత్రాన్ని జపించండి. శ్రీ మాత్రే నమః అనే మంత్రం వల్ల మీకున్న కష్టాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. చూశారు కదండి ధనస్సు రాశి వారికి ఏ విధంగా ఉంది అని చెప్పి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది ధనస్సు రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.